JP INFO PULSE మీకు స్వాగతం పలుకుతోంది. నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడబోతున్నది ఆలిండియా రేడియో విజయవాడ గురించి. ఇది కేవలం ఒక ప్రసార కేంద్రం మాత్రమే కాదు, దాదాపు మూడు తరాలుగా తెలుగు ప్రజల హృదయాల్లో మధురమైన జ్ఞాపకాలను నింపిన ఒక గొప్ప సాంస్కృతిక వారసత్వం. ఆలిండియా రేడియో విజయవాడ డిసెంబర్ 1, 1948న అధికారికంగా ప్రారంభింపబడింది. ఆ కాలంలో రేడియో అనేది అత్యాధునిక సమాచార మాధ్యమం. విజయవాడ నగరంలోని చిన్న స్టూడియో నుండి మొదలైన ఈ కేంద్రం కొద్ది సంవత్సరాలలోనే ఆంధ్రప్రదేశ్లో ప్రసార రంగంలో ప్రధాన కేంద్రమైంది. స్వాతంత్రం తర్వాత కొత్త భారతదేశంలో ప్రజలకు విద్య, వినోదం, వార్తలు అందించడంలో ఆలిండియా రేడియో విజయవాడ కీలక పాత్ర పోషించింది. ఈ రేడియో కేంద్రం తెలుగు భాష, సాహిత్యం, సంగీతం, నాటక రంగాన్ని ప్రజల ఇంటింటికి చేర్చింది. పల్లెపాటలు, జానపద గీతాలు, కవిత్వం, నాటకాలు వంటి స్థానిక కళారూపాలను ప్రోత్సహించింది. వ్యవసాయ కార్యక్రమాలు రైతులకు ఉపయోగకరమైన సమాచారం అందించాయి. విత్తనాలు, ఎరువులు, పంటల సంరక్షణ విషయాలు రేడియో ద్వారా రైతుల చెవుల్లోకి చేరాయి. యువవాణి వంటి ప్రత్యేక కార్యక్రమాలు యువతలో సృజనాత్మకతను పెంపొందించాయి. ఎందరో గాయకులు, సంగీతకారులు, రచయితలు మొదటిసారి తమ ప్రతిభను ఈ వేదిక ద్వారా పరిచయం చేసుకున్నారు. ఈ కేంద్రం సాంకేతిక ప్రగతిలో కూడా పురోగమించింది. ప్రారంభంలో కేవలం ఏఎం ప్రసారం మాత్రమే ఉండేది. తర్వాత కాలంలో ఎఫ్ఎం ప్రసారం ప్రారంభమై మరింత స్పష్టమైన ధ్వని వినిపించబడింది. ఇప్పుడు డిజిటల్ స్ట్రీమింగ్ ద్వారా ప్రపంచంలో ఎక్కడ ఉన్నా ఆల్ ఇండియా రేడియో విజయవాడని మొబైల్ యాప్లలో, ఆన్లైన్లలో వినవచ్చు. దీనివల్ల విదేశాలలో ఉన్న తెలుగువారు కూడా స్వస్థలపు గళం, సంగీతం, జ్ఞాపకాలను ఆస్వాదిస్తున్నారు. ముఖ్యమైన కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. విజయవాడ వాణి అనే కార్యక్రమం ద్వారా స్థానిక వార్తలు, సమకాలీన విశేషాల గురించి తెలుసుకుంటాం. పల్లెపాటలు కార్యక్రమం ద్వారా గ్రామీణ జానపద గీతాలు మరియు రైతుల సమస్యలపై చర్చలు ఉంటాయి.
యువవాణి కార్యక్రమం ద్వారా యువత కోసం కవిత్వం, పాటలు, డిబేట్లు నిర్వహించబడతాయి. సంగీత సభలు ద్వారా కర్ణాటక, హిందుస్థానీ సంగీతం వినిపించబడుతుంది. సాహిత్య ప్రసారాల ద్వారా తెలుగు కథలు, పద్యాలు, వ్యాసాలు వినిపించబడతాయి. అలాగే వార్తా ప్రసారాల ద్వారా ప్రజలకు విశ్వసనీయమైన సమాచారం అందించబడుతుంది. సహజ విపత్తులు లేదా అత్యవసర పరిస్థితుల్లో ఆలిండియా రేడియో విజయవాడ ప్రజలకు అత్యంత ఉపయోగపడి సమాజానికి ఎంతో సేవ చేసింది. వరదలు, తుఫాన్లు వచ్చినప్పుడు ప్రభుత్వం ఇచ్చే హెచ్చరికలు మొదటిగా రేడియో ద్వారా ప్రజలకు చేరాయి. ప్రజా అవగాహన, ఆరోగ్యం, విద్య, రైతు సంక్షేమంలో ఆల్ ఇండియా రేడియో ఎప్పుడూ ముందుండి నిలిచింది. చివరిగా మొత్తంగా చూసుకుంటే, ఆల్ ఇండియా రేడియో విజయవాడ అనేది తెలుగు సంస్కృతి, సాహిత్యం, సంగీతానికి ఓ అమూల్యమైన వేదిక. 7 దశాబ్దాలుగా ఇది మన జీవితాల్లో భాగమైపోయింది. నేటి డిజిటల్ యుగంలో కూడా అదే ఉత్సాహంతో, అదే నిబద్ధతతో ఇది మన హృదయాలలో ప్రతిధ్వనిస్తుంది. ఇలాంటివి మరిన్ని చారిత్రాత్మక విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన సలహాలను కామెంట్ రూపంలో మాకు పంపించండి. Thank you for watching.